Welcome to ESV News.
Support చేయండి, మద్దతు ఇవ్వండి.
మేడం.
వస్తుంది, మీకు చేయిస్తా.
రైట్.
మద్దతు ఇవ్వండి. నేను మీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తా ఉన్నాను. తప్పక గెలిపిస్తాను. దేనికి ఓటు వేస్తావు? ఏ గుర్తుకు ఓటేస్తావు చెప్పాలి. దేనికి వేస్తావు చెప్పాలి. ఫ్యాన్కి వేస్తా అని చెప్పు. ఫ్యాన్కి సార్ కాదు, ఫ్యాన్కి. ఇప్పుడు దాకా ఎన్ని గడపలు, ఎన్ని హౌసెస్ మేము తిరిగామో వాళ్ళందరూ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తామని చాలా కాన్ఫిడెంట్గా మాకు ముందుకు చెప్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఈరోజు ఇంత పాజిటివ్ రెస్పాన్స్ చూస్తుంటే మాలో కాన్ఫిడెన్స్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఎక్కడ వెళ్ళినా కూడా వాళ్ళందరూ సంక్షేమ పథకాలతోటి చాలా సంతోషంగా ఉన్నారు. సో ఇది మాకు ఒక ఈ సంక్షేమ పథకాలు అనేది మాకు ఒక మంచి ఆయుధం, ఒక శక్తిని ఇస్తుంది. సో తప్పకుండా జగనన్న చేసే ఈ సంక్షేమ పథకాలు ప్రతి పేదలకు కూడా అంది వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
జై జగన్.